హాయ్ అండి, హలో అందరికీ నమస్తే ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు ఒక మిస్టీరియస్ టెంపుల్కి అయితే వచ్చేసాను. ఈ టెంపుల్ ఎక్కడ ఉందంటే సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలం nagulapaadu అన్నారం అనే విలేజ్లో అయితే ఉంటుంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ మీరు చూస్తున్నారు కదా, ఇట్లా ఓల్డ్ టెంపుల్ ఇట్లా మొత్తం శిథిల వ్యవస్థలో ఎందుకున్నదంటే దీంట్లో ఈ గుళ్ళో గుప్త నిధులు ఉన్నాయని చెప్పేసి కొంతమంది దుండగులు అయితే ఈ గుడిని మొత్తం ధ్వంసం చేసి ఈ గుళ్ళో ఉన్న గుప్త నిధులు అయితే తీసుకెళ్లడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఈ గుడిని ఎవరు స్థాపించినారంటే రెడ్డి రాజుల వంశం వాళ్ళైతే ఈ గుడిని అయితే స్థాపించడం జరిగింది. ఈ గుడి సేమ్ ఉన్నట్టు ఇక్కడ మన పిల్లమర్రి దగ్గర ఒక గుడి ఉంటుంది, వరంగల్లో ఇంకొక గుడి, ఇప్పుడు వచ్చేసి nagulapaadu అన్నారం దగ్గర ఇదొక గుడి అనమాట. సేమ్ రెడ్డి రాజుల వాళ్ళే కట్టడం అయితే జరిగింది ఈ టెంపుల్ని. ఎందుకంటే ఇక్కడ చెక్కబళ్ళు కూడా సేమ్ అక్కడ సేమ్ చెక్కబళ్ళు ఇక్కడ కూడా చెక్కబళ్ళు సేమ్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఈ గుడి అయితే ఇప్పుడు వాడకంలో లేదు. ఈ గుడిని తీసుకెళ్ళి అక్కడ కనిపిస్తున్నారు కదా, అక్కడ త్రికుటాలయం కనిపిస్తున్నది కదా, అక్కడ వైట్ కదా, అక్కడ స్థాపించడం జరిగింది. ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే దీనికి 3 దారులు ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఎంట్రింగ్ అనమాట అది. ఇంకోటి వచ్చేసి అక్కడ సెకండ్ ఎంట్రింగ్, అక్కడి నుంచి కూడా రావచ్చు లోపలికి. ఇంకోటి వచ్చేసి ఇక్కడ థర్డ్ అనమాట, ఇక్కడ కూడా ఒక ఎంట్రింగ్ ఉంటుంది. థర్డ్ ఎంట్రింగ్ ఎక్కడి నుంచి అయినా ఇక్కడి నుంచి రావచ్చు, ఇక్కడి నుంచి రావచ్చు, ఇక్కడి నుంచి 3 విధాలుగా అయితే గుడిలోకి అయితే రావచ్చు ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రతి సంవత్సరం అయితే ఒక 3 రోజుల పాటు బ్రహ్మాండమైన జాతర అయితే జరుగుతుంది. అక్కడ జాతర జరిగినా కూడా ఇక్కడ ఓల్డ్ టెంపుల్కి రావాలంటే భక్తులు ఇక్కడ కూడా వచ్చేసి పూజలు అయితే చేస్తుంటారు. లోపల గర్భగుడిలో అయితే కొబ్బరికాయలు అయితే కొడుతుంటారు. ప్రతి సంవత్సరం అయితే మంచిగా జాతర అయితే జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్న ఇక్కడ సర్కిల్ చూస్తున్నారు కదా, ఇక్కడ రౌండ్ కదా, ఇక్కడ ఈ రౌండ్ అనేది ఇది స్టోన్ కాదు, ఒకప్పుడు స్టోన్ కాదు ఇది. ఇప్పుడు స్టోన్ కానీ ఒకప్పుడు స్టోన్ కాదు. ఎందుకంటే ఒకప్పుడు అద్దం అన్నమాట, ఇది గ్లాస్ ఒక అద్దం అన్నమాట. ఈ అద్దము రాను రాను ఇట్లా ఎందుకైందంటే ఇక్కడ మొత్తం మంటలు పెట్టి దీని మీద మంట పెట్టేసరికి ఆ వేడికి ఇక్కడ స్టోన్ లెక్క మారింది.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ దొంగతనం చేసిన వాళ్ళు కూడా దీని సరౌండింగ్గా నిలబడితే దొంగ ఇతనేనని చెప్పేసి అక్కడ అప్పుడు పూర్వీకులు నమ్ముతారు. అందుకనే రాను రాను కాలం మారే కొద్దీ ఇక్కడైతే సరౌండింగ్ మొత్తం ఒక స్టోన్ లెక్క మారింది. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే మనకు గర్భగుడికి ఎదురుగా మనకు ఒక శివలింగం అయితే ఇక్కడ పడేసి అయితే ఇక్కడే ఉన్నది. దీనికి బ్రహ్మసూత్ర శివలింగం అని మనం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ గీట్లు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ గీట్లు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. అయితే ఈ శివలింగంకి వచ్చేసి కొన్ని కొన్ని వేరే వేరే శివలింగాలు కూడా చూడండి, గీట్లు సామాన్యంగా ఏ శివలింగానికైతే ఉండదు. కొన్ని శివలింగాలకు మాత్రమే ఇట్లాంటి బ్రహ్మసూత్రం అనేది ఒకటి ఉంటుంటది. ఇక్కడికి ఎంతో పుణ్యం చేసుకుని ఇక్కడికి రా అనేది ఒక చిన్న నమ్మకం. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకు ఇక్కడ పిల్లర్ చూసినా కదా, ఇక్కడ పిల్లర్ ఉండే, ఇక్కడ పిల్లర్ ఉన్నది కదా, దీనికి సేమ్ యాజ్ it ఈస్గా అక్కడ ఒకటి ఉండే పిల్లరు, మళ్ళీ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక పిల్లర్ ఉండే. ఈ పిల్లర్లు మొత్తం మన గుప్త నిధుల కోసం వచ్చిన వాళ్ళైతే గుడిని అయితే ధ్వంసం చేసి మొత్తం చేయడం జరిగింది. ఇక్కడ మొత్తం ఈ పిల్లర్ తీసుకొచ్చి అక్కడొకటి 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 మొత్తం వేరువేరుగా విభజించడం జరిగింది. అంటే ఈ గుడికి ఒక కాపలాగా ఒక సర్పం కూడా ఉన్నదంట. ఇక్కడ గ్రామస్తులు అయితే చెప్పుకుంటారు. ఆ సర్పము ఎప్పుడు పడితే అప్పుడు రాదు, ఎప్పుడో ఒకసారి వచ్చి గుళ్ళకు వచ్చి గర్భగుళ్ళకు వచ్చి వెళ్తుంటదంట. ఇక్కడ కొంతమంది ప్రజలైతే చూసి అంటుంటారు. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే గర్భగుళ్ళకు వెళ్ళే ముందు మనము ఈ గుడి సరౌండింగ్ మొత్తం ఒకసారి చెక్ చేద్దాము. ఈ గుడిని ఒక రెండు విధాలుగా అయితే ఒకటి తెల్ల స్టోన్తోని కట్టడం జరిగింది. ఇంకోటి నల్ల స్టోన్తోని ఈ గుడిని అయితే కట్టడం జరిగింది. మనమైతే ఒకసారి గుడిని ఒకసారి ఇట్లా చుట్టూ తిరిగి గుడి గురించి మనం ఒకసారి చూద్దాము. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఒక చిన్న కోట ఓల్డ్, అదే సొరంగం అన్నమాట. ఆ సొరంగాన్ని నుంచి ఢిల్లీ దాకా అయితే ఆ సొరంగ మార్గం అయితే ఉన్నదంట. ఇంకోటి మన సోమప్ప టెంపుల్ ఉంది చూసినారు కదా, ఇక్కడ సోమవారం దగ్గర, అక్కడ దాకా ఉన్నదంట. ఇంకోటి వచ్చేసి మన హైదరాబాద్ గోల్కొండ కోట దాకా కూడా ఉన్నదంట. ఇక్కడ పూర్వీకులు అయితే చెప్పుకుంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ సరౌండింగ్ మొత్తం చూద్దాం అన్నా కదా, ఇక్కడ ఫస్ట్ చూడండి, ఇది వచ్చేసి స్టోన్ వచ్చేసి వైట్ స్టోన్ అన్నమాట. కింద బేస్ అన్నమాట ఇది. ఈ చెక్క వల్ల అయితే ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ పైన వచ్చేసి బ్లాక్ స్టోన్ అన్నమాట ఇది. ఈ బ్లాక్ స్టోన్ కూడా ఎంతో అద్భుతంగా చెక్క బళ్ళు అయితే ఉన్నాయి. ఒకసారి చూడండి.
ఈ చెక్క బల్లని ఒకసారి ఎంత అద్భుతంగా చెక్కినారో, ఇప్పటి టెక్నాలజీ అయితే అసలు ఇంత అందంగా చెక్కడం ఎవరు చెక్కలేరు. అప్పటి ఇంజనీర్లు ఎంత అద్భుతంగా చెక్కినారో ఒకసారి మీకు చూడండి. ఇట్లాంటి టెంపుల్ ఇంకోటి వచ్చేసి ఇక్కడ వరంగల్ దగ్గర ఉంది. ఇది వచ్చేసి ఇది మూడోది అనమాట. ఒకసారి చూడండి టెంపుల్ మొత్తం. ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, ఎంట్రింగ్ అనమాట. ఇది కూడా ఎంట్రింగ్, అక్కడి నుంచి ఉంది, అక్కడి నుంచి ఉంది, ఇది కూడా ఎంట్రింగ్ అనమాట. ఒకసారి పైకి వెళ్ళి మనం ఇక్కడ <clears throat> లోపలికి వెళ్ళి గర్భగుడిలోకి వెళ్ళి మనం చూద్దాము. ఫ్రెండ్స్ మనం లోపలికైతే వెళ్దాము. వెళ్ళే ముందు ఇక్కడ శిలాశాసనం కూడా ఉంటుంది. ఒకసారి శిలాశాసనం చూసి చెక్కబల్లను చూసి మనమైతే గర్భగుడిలోకి వెళ్ళి చూద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇదంతా శిలాశాసనం అనమాట. దీన్ని చెక్కడం జరిగింది ఈ గుడికి సంబంధించి. ఇదంతా శిలాశాసనం అనమాట. కాకపోతే ఆ భాష మనకు రాదు, తెలుగులోనే ఉందిలే కానీ కొద్దిగా అర్థం కాకుండా ఉంది. ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చెక్కబల్ల అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. గుడి ఎంట్రింగ్ అనమాట ఇది. ఫ్రెండ్స్ ఇది చూడండి, మనకు గుడికి పైన గోపురం ఉంటుంది కదా, సేమ్ దాని లెక్కనే చెక్కారు. ఇక్కడ ఒకటి ఉంటుంది, అక్కడ ఒకటి ఉంటుంది. ఫ్రెండ్స్ మనమైతే లోపలికి అయితే వెళ్దాము.
మాత్రం మామూలుగా రావట్లేదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విగ్రహం అయితే ఇక్కడనే కిందనే ఉంచిండ్రు, పలా విరగ్గొట్టేసి. ఇక్కడ ఎంట్రింగ్ అయితే అసలు మామూలుగా లేదు. ఇక్కడ పైన చూడండి ఇంత అద్భుతంగా చెక్కినారు. ఫ్రెండ్స్, నేనైతే లోపలికి వెళ్ళైతే మనకు విగ్రహాలు అయితే చూపిస్తాను. ఫస్ట్ ఎంట్రింగ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో. ఫ్రెండ్స్, అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ సర్పం వచ్చి తిరుగుతుందని చెప్తున్నా కదా, ఇక్కడ గర్భకులకు అయితే వచ్చేసి అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోతుంటుంది అనమాట. ఈ గుడిలో కూడా గుప్త నిధులు ఉన్నాయని చెప్పేసి చెప్పినే కదా ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. మొత్తం తవ్వకాలు అయితే జరిపినారు. ఒకసారి చూడండి, మొత్తం గబ్బిలాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా విరగ్గొట్టేసినారు. ఫ్రెండ్స్, మనమైతే ఊపిరాడట్లేదు ఈ గుళ్ళో లోపల. మనమైతే ఒకసారి బయటకు అయితే వెళ్ళిపోదాం ఇక.
ఫ్రెండ్స్, ఇందాక నేను ఈ గుడికి సంబంధించి ఈ సొరంగ మార్గం అని కూడా చెప్పినాను కదా, చూద్దాం ఒకసారి రండి. ఎక్కడానికైతే మనకు వీలుగా లేదు. సో చిన్నగా మీకోసం ఎక్కి ఒకసారి అయితే చూపిస్తాను. ఇక్కడ గాజులు కూడా బలగొట్టి ఇక్కడ బీర్ సీసాలు అయితే తాగి ఇలానే పెట్టినారు. చూడండి, ఒకప్పుడు ఇది సొరంగ మార్గం అంట, కానీ ఇప్పుడు కాదు, ఈ కింద ఉండే సొరంగ మార్గం. ఇక ఎవరు పడితే వాళ్ళు లోపలికి వెళ్తారని చెప్పేసి ఇక్కడ మొత్తం ఇది మట్టి పోయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇంకోటి అక్కడ గుడి వాడకం లేదని చెప్పేసి ఇక్కడైతే ఇంకో గుడి కట్టినారని చెప్పినా కదా. ఈ గుడి చాలా చాలా ఫేమస్ ఈ ఊరికి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు అని అంటే మామూలుగా పిల్లలు లేని వాళ్ళకు ఇక్కడ వచ్చి మొక్కితే పిల్లలు పుడతారని చెప్పేసి ఇక్కడ ఒక నమ్మకం. ప్రతిదీ కూడా ఏదైనా కోరికలు కోరుకుంటే కూడా ఇక్కడికి వచ్చి మొక్కితే తీరుతాయి అని చెప్పేసి ఒక ఇక్కడ భక్తుల ఒక నమ్మకం. ఫ్రెండ్స్, ఇంతటితోనైతే ఈ వీడియో అయితే ఆఫ్ చేద్దాం. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye friends.